నమస్కారము. మాస ఫలితాలు సెప్టెంబర్ నెలకు కాను మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వార్లకు ఈ సెప్టెంబర్ నెలలో వివిధ గ్రహాలు తమ యొక్క స్థితిగతులను అనుసరించి తాము ఇచ్చేటటువంటి ఫలితాలను విశ్లేషణ చేసినప్పుడు ఈ మాసంలో మీనరాశి వార్లకు గతం కంటే కాస్త మెరుగైనటువంటి పరిస్థితులు ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. వేర్వేరు రూపాల్లో ఊహించనటువంటి విధంగా శుభకరమైనటువంటి ప్రయోజనాలు పొందేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఏలినాటి శని బాధలు ఉన్నప్పటికీ కూడా మీరు తీసుకునేటటువంటి జాగ్రత్తల వలన అద్భుతమైనటువంటి కొన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. కేవలం ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు కావచ్చు, వివిధ రకాల్లో ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల్లో కావచ్చు, వాటిల్లో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మిగతా వాటిల్లో మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల చక్కగా మీకు ప్రేరణగా నిలిచి ప్రయోజనాలను కలుగచేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కొన్ని రకాల ఊహించినటువంటి విజయాలు కూడా మీకు సొంతమయ్యేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వ్యాపార పరిధుల్లో మీరు వ్యవహరించేటటువంటి తీరును బట్టి అనుకూలమైనటువంటి ప్రయోజనాలు సాధించుకోగలుగుతారు. ఇక వివిధ ప్రదేశాలకు మీ యొక్క వ్యాపారాలను విస్తరింపచేసేటటువంటి ఆలోచనలు ఉంటూ ఉంటారు. అయితే జాగ్రత్తగా అన్ని విషయాలను పరిశీలించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుని వాటిని విస్తరింపచేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు పెడుతూ వ్యాపారాలను విస్తరింపచేయకుండా మెల్లమెల్లగా వాటిని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏలినాటి శని అనేది మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి మెల్లమెల్లగా మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. తప్పితే ఎక్కువగా ఊహలకు వెళ్ళి గొప్పగా ఆలోచనలు చేసి ధనం సంపాదిస్తామనేటటువంటి భ్రమతో మాత్రం వ్యాపారాలను విస్తరింప చేయకూడదు. ఇక మీకున్నటువంటి తెలివితేటలను సకాలంలో వినియోగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. నిరంతరము మానసికంగా ధ్యానం చేసుకుంటూ మంచి చక్కని ఆనందకరమైనటువంటి భావనలతో పనులు చేపట్టండి. అవి సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి. వేర్వేరు రూపాల్లో రావాల్సినటువంటి బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. ఇతరమైనటువంటి ఆహార విహారాదుల్లో కాస్త ఒత్తిడి ఏర్పడేటటువంటి సూచనలు కూడా ఈ మాసంలో మీరు గమనించగలుగుతారు. ఇక వివిధ రకాల్లో శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భంలో చాలా సన్నిహితులుగా ఉండేటటువంటి వ్యక్తులను కలుసుకునేటటువంటి అవసరాలు, సందర్భాలు కూడా ఈ సెప్టెంబర్ మాసంలో మీనరాశి వాళ్లకు ఎదురవుతూ ఉంటాయి.
అంతేకాకుండా మీనరాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందటంలో కాస్త ఎక్కువగా శ్రమకు గురి అయ్యేటటువంటి పరిస్థితి ఉంటే తప్పితే వాటి గురించి లాభాలు పొందేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఇక విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలను పెంచుకునేందుకు తీవ్రంగా మీరు శ్రమకు గురి అవుతూ ఉండాలి. నూతనమైనటువంటి కార్యక్రమాలు, నూతనమైనటువంటి శుభ కార్యక్రమాల గురించి కూడా ఆలోచనలు బలపడేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. సాధ్యమైనంత వరకు కూడా మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ ఉండాలి. మంచి మనసుతో ఆలోచన చేస్తూ ఉండాలి. మంచి భావనలు మీ పైన ప్రసరింప చేసుకునేందుకు పెద్దవారి యొక్క మార్గదర్శనంలో మీరు నడిచేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. తప్పితే దూరాలోచనలతోటి ఊహాలోకాల్లో విహరిస్తూ కనుక కార్యక్రమాలు చేపట్టినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాలకు దారి తీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకోవటంలో తప్పులేదు, కానీ ఎంతైతే గొప్పగా ఊహించుకుంటారో అంతే స్థాయిలో కనుక మీరు పట్టుదలతో పనులు చేపడితే మీకు తిరుగు ఉండనటువంటి పరిస్థితి, ఎవరు కూడా మిమ్మల్ని ఏం చేయలేనటువంటి పరిస్థితి. మీకున్నటువంటి ధైర్యము, మీకున్నటువంటి తెలివితేటలు, మీకున్నటువంటి దూరాలోచనలు ఏవైతే ఉంటుంటాయో, భవిష్యత్తుతో మీరు చేసేటటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి చాలా చాలా గొప్పగా ఉంటుంటాయి. కాకపోతే కార్యరూపం దాల్చడంలో మాత్రం బద్ధకంతో ఉండకూడదు. అలా బద్ధకంతో ఉన్నట్లయితే సమయంతో పాటు మీరు చేసేటటువంటి ఆలోచనలన్నీ కూడా వృధా అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మానసికమైనటువంటి ప్రశాంతతను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఉత్సాహవంతమైనటువంటి జీవనాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎప్పుడో చాలా రోజుల తర్వాత కలుసుకునేటువంటి స్నేహితులను మళ్ళీ కలుసుకునే అవకాశాలు ఈ మాసంలో కలిసే సందర్భాలు ఉంటుంటాయి. అలాగే ఆస్తుల విషయంలో వారసత్వంగా కావచ్చు, మీరు కష్టపడి సంపాదించినటువంటి ఆస్తులు కావచ్చు, వాటిని జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇతరుల యొక్క కన్ను, ఇతరుల యొక్క ఆలోచన మీ ఆస్తుల పైన పడి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఇప్పటికే కోర్టు సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీనరాశి వాళ్లకు ఈ మాసంలో తాము చేసేటటువంటి వృత్తి వ్యాపారాదుల్లో అన్ని రంగాల వాళ్లకు కూడా ఎంతో కొంత కలిసి వచ్చినప్పటికీ కూడా అధిక భాగం మాత్రం మిశ్రమ ఫలితాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆదాయానికి ఇబ్బంది లేకున్నప్పటికీ కూడా ఇప్పటికే వారసత్వంగా ఉన్నటువంటి ఆర్థిక నిధులు ఏవైతే ఉంటాయో వాటిల్లో మీ జీవనం సంతృప్తికరంగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ పరంగా ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం మానసికమైనటువంటి ఆందోళనకు, మానసికమైనటువంటి అనారోగ్యాలకు దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీ పిల్లలు మీరు చెప్పినటువంటి మాట వినేటువంటి పరిస్థితి ఉంటుంది. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క కార్యక్రమాలు, వారి యొక్క దుబారా ఖర్చులు చూసి మీరు బాగా బాగా బాధపడేటటువంటి సందర్భాలు అధికమవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇక వ్యక్తిగత జీవనంలో ఆర్థిక పరమైనటువంటి సర్దుబాట్ల కోసం ఎప్పుడు కూడా మీరు తాపత్రయపడుతూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల కోసమై ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పెద్దగా సమస్యలు అనేవి ఈ మాసంలో ఉండకపోవచ్చు. ప్రతి విషయంలో ఉద్రేకంగా వ్యవహరించకుండా ప్రశాంతంగా ఎదుటివారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు కూడా దగ్గర వ్యక్తులతోటి, కుటుంబ సభ్యులతోటి గొడవలు పెట్టుకోకుండా మీరు మీ యొక్క పరిధిలో ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇక ఎదుటివారి యొక్క ప్రశాంతతను, మీరు ఉన్నటువంటి ఆ ఏదైతే కాముగా ఉన్నటువంటి స్థితిని ఆసరాగా తీసుకొని ఎదుటివారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అయినప్పటికీ కూడా మీరు మీ పరిధిని దాటకుండా ప్రశాంతంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఎదుటివారు తమ తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడేటటువంటి సందర్భాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇక వేర్వేరు రూపాల్లో చేపట్టేటటువంటి పనుల్లో సంఘపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చేసేటటువంటి కార్యక్రమాల్లో కొన్ని రకాల ఆటంకాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శారీరకంగా, మానసికంగా ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. విలువైనటువంటి కార్యక్రమాల్లో, ముఖ్యమైనటువంటి పనుల విషయంలో ఏమాత్రం కూడా తొందరపడకుండా జాగ్రత్తగా మీ లక్ష్యాలను అందుకోవటం కోసమే మీరు ఏకాగ్రతతో పనిచేసేటటువంటి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే చాలా అద్భుతమైనటువంటి విజయాలు పొందగలుగుతూ ఉంటారు. తత్ఫలితంగా తదనుగుణంగా గౌరవ మర్యాదలు కూడా విశేషంగా పెంచుకునే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. లేనట్లయితే గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లి మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి విషయంలో ఇటు ఇంటా కావచ్చు, అటు బయట కావచ్చు, సామరస్యపూర్వకంగా వ్యవహరిస్తూ సమస్యలను సద్దుమణిగే ప్రయత్నం చేస్తూ అందరితో కూడా కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యవహారం వలన చక్కని శుభ ఫలితాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఒకవేళ అలా గనక లేనట్లయితే మానసికమైనటువంటి వైకల్యములు చోటు చేసుకుని బాధలకు గురి అవుతూ ఉంటారు. తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. తద్వారా అనారోగ్య బాధలు ఏర్పడి ఔషధాలను సేవించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. శారీరకమైనటువంటి రక్తపోటుతో కూడుకున్నటువంటి అనారోగ్యాలు కనుక ఇప్పటికే ఎవరైనా ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక వాళ్ళు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ హోదాల్లో మీరు చేసేటటువంటి పనుల్లో జాగ్రత్తలు కనుక తీసుకోకపోయినట్లయితే వేర్వేరు రూపాల్లో ఇబ్బందులకు దారితీసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఈ యొక్క మీనరాశి వారు వివిధ రకాల్లో ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా గొడవల రూపంలో పెద్దది చేసుకోకుండా చిన్న చిన్న వాటిని వదిలివేసేటటువంటి ప్రయత్నం చేయండి. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకుంటే అది మీకే నష్టమవుతూ ఉంటుంది. సంబంధం లేనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుంటే అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని బాధపడేటటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. ఇక ఈ సెప్టెంబర్ నెలలో మీనరాశి వాళ్లకు అమావాస్య తరువాత వివిధ రకాల మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలైనా సరే పురుషులైనా సరే తాము అనుకున్నటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లే సందర్భంలో వేర్వేరు రకాల ఒత్తిడిలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. గృహ సంబంధమైనటువంటి మార్పులు చోటు చేసుకోవచ్చు. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో స్థానచలన మార్పులు కూడా సంభవించేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి సెప్టెంబర్ నెలలో అమావాస్య తరువాత ఈ మీనరాశి వారు ప్రతి కార్యక్రమంలో కూడా జాగ్రత్తగా ఉండటం, చేయవలసినటువంటి పనులను శ్రద్ధతో పట్టుదలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయటం వలన అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఏర్పడే అవకాశాలు మీరు అందిపుచ్చుకున్న వారవుతూ ఉంటారు. ముఖ్యంగా విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలలో సమయానికి మించి మీరు అక్కడ గడిపేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది కాదు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలలో ఒత్తిడి ఏర్పడే సూచన కనిపిస్తుంది. ఆ అమితమైనటువంటి వేగంతో ప్రయాణం చేయటం మంచిది కాదు. చికాకు కలిగించేటటువంటి కార్యక్రమాలకు, అనవసరమైనటువంటి సమావేశాలకు మీరు ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఇలా ఎన్నో రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ మాసంలో సమస్యలు రాకుండా ఉండేందుకు ఎప్పటికప్పుడు కూడా మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా తెలియకుండానే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తప్పిపోతూ ఉంటాయి. వృధా ప్రయాణాలు తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి కాలయాపనలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. మీ వ్యక్తిగత అభివృద్ధి కోసమే కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. చిన్న చిన్న సందర్భాల కోసమే మీ యొక్క తెలివిని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి హామీల వలన మీరు గౌరవాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. చేసేటటువంటి పనుల్లో ప్రయోజనాలను జాగ్రత్తగా ఆలోచన చేసిన తర్వాతనే ఎంతవరకు మీకు ప్రయోజనాలు కలిగిస్తాయి, ఎంతవరకు ఉపయోగం ఉంటుందనేటటువంటి నిర్ణయాలు, సమీక్షలు కూడా మీరు జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. గృహ నిర్మాణాది కార్యక్రమాల కోసం అప్పులు చేసేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ప్రయత్న లోపాలు లేకుండా మీరు ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉండాలి. వేరు వేరు రూపాల్లో రావాల్సినటువంటి బాకీల విషయంలో కూడా కాస్త నిర్లక్ష్యంగా, బద్ధకంగా కనిపిస్తూ ఉన్నారు. పట్టుదలతో వ్యవహరిస్తూ మీకు రావాల్సినటువంటి బాకీలను వసూలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా భాగ్యాభివృద్ధిని కోల్పోకుండా ఎప్పటికప్పుడు అన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. పెద్దవారుగా ఉన్నటువంటి కుటుంబ పెద్దల యొక్క ఎవరైతే వ్యక్తులు ఉంటుంటారో, కుటుంబంలో తల్లిదండ్రులు ఎవరైతే పెద్దవారు ఉంటుంటారో వారి యొక్క సేవకు నిరంతరం మీరు పాటుపడేటటువంటి ప్రయత్నం చేయండి. పెద్దవారి యొక్క అవసరాలను తగినటువంటి సమయంలో తీర్చివేసేటటువంటి ప్రయత్నం చేయండి. తత్ఫలితంగా వారి యొక్క ఆశీర్వచనాలు మీకు మేలు చేస్తుంటాయి. పుణ్యబలాలు పెంపొందించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. విద్యార్థులకు కొన్ని ఊహించనటువంటి విశేషమైనటువంటి అవకాశాలు కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. వేరువేరు రూపాలలో ఈ మాసంలో మీరు ఏవైతే అభివృద్ధి కోసం చేసేటటువంటి కార్యక్రమాలు, ప్రయత్నాలు ఏవైతే ఉంటుంటాయో అవి మీకు అనుకూలంగా మార్చుకునేందుకు తీవ్రంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. అదే సమయంలో అనవసరమైనటువంటి కార్యక్రమాలు వదిలివేయటంలో కూడా ఎలాంటి మొహమాటాన్ని కూడా చూపించకూడదు. ఇక వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మీదైనటువంటి తరహాలో మీ ప్రయత్నాలు కొనసాగిస్తుండండి. విదేశీ ప్రయాణాలు కావచ్చు, విదేశీ వ్యాపారాలు కావచ్చు, విదేశీ విహారయాత్రల కోసం అధిక మొత్తంలో ధనాన్ని ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే సొంత గృహం లేనటువంటి వ్యక్తులు అద్దె ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటుంటాయో వాటి విషయంలో కొన్ని రకాల బాధలు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. యాజమాన్యంతో జాగ్రత్తగా వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేయాలి. గృహారంభము, గృహ నిర్మాణాది కార్యక్రమాదుల విషయంలో భవిష్యత్తులో తలపెట్టబోయేటటువంటి ఈ గృహ నిర్మాణ గృహారంభ కార్యక్రమాల కోసమై ఇప్పటి నుండే ప్రణాళికలను సిద్ధం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. నిరుద్యోగులకు ఆశాజనకమైనటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ఏర్పడబోతూ ఉంటాయి. వివిధ గ్రహాల యొక్క ప్రతికూలమైనటువంటి దృష్టుల వలన ఈ మాసంలో అనుకోనటువంటి అవకాశాలు కూడా చేజారిపోయేటటువంటి ప్రమాదాలు ఉంటుంటాయి. బంధువర్గం వారితో వేధింపబడేటటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో సాధారణమైనటువంటి పరిస్థితులు నెలకొనేంత వరకు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. వాహనాల వినియోగంలో విపరీతమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. క్రమశిక్షణ లేకుండా ఏదైతే ఉద్యోగ విధి నిర్వహణలో వ్యవహరిస్తూ ఉంటారో అటువంటి వారు తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మొత్తం మీద ఈ సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటంతో పాటు నిత్యము కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకోవటం, అలాగే కులదేవతను ఆరాధన చేస్తూ ఉండాలి. శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ఉండాలి. వీలైతే శ్రీ రామరక్షా స్తోత్ర పారాయణాన్ని ప్రతి శనివారం లేదా ప్రతి మంగళవారం చదువుకోవటం ద్వారా చక్కనైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఇతరులకు మీ పైన ఉన్నటువంటి అసూయ, రాగద్వేషాలు, నరదృష్టితో కూడుకునేటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. రామనామం ఎంతైతే నిరంతరం జపం చేస్తూ ఉంటారో ఈ మాసంలో మీనరాశి వాళ్లకు అంతే స్థాయిలో శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇవి ఈ సెప్టెంబర్ మాసానికి కాను మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.